మేడారం జాతరకు వెళ్ళే దారిలో గట్టుమ్మ దేవస్థానం అనే అమ్మవారు చాలా ప్రసిద్ధి చెందిన అమ్మవారు. ఈ మేడారం వెళ్ళే ప్రతి భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకొని వెళ్తారు. ఈ అమ్మవారు చాలా మహిమాన్వితులు గలవారు. ఇక్కడ ఒక వింత ఆచారం కూడా ఉంది. ఈ దర్శనం తర్వాత నేను ఈ వింత ఆచారం కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, మీరు వింత ఆచారం అని చెప్పాను కదా. ఇక్కడ ఒక 5 రూపీస్ కాయిన్ కానీ 10 రూపీస్ కాయిన్ కానీ నిలువుగా నిలబెట్టాలి. ఆ నిలబెడితే మనం అనుకున్న కోరికలు ఫలిస్తాయని ప్రగాఢ నమ్మకం. చాలా వరకు భక్తులు ఇలా కాయిన్స్ని నిలబెట్టి వెళ్తూ ఉంటారు. శ్రీ గట్టమ్మ దేవస్థానం ఇది మేడారం జాతరకు వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్కరూ దర్శించుకొని వెళ్తూ ఉంటారు.
జంపన్న వాగులో భక్తులు స్నానాలు చేస్తున్న దృశ్యాలు.
ఇక్కడ జంపన్న వాగు, ఇది చాలా విశిష్టమైన వాగు. ఈ జంపన్న వాగులో స్నానాలు ఆచరించి స్వామివారి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తారన్నమాట. ఇక్కడ ఈ జంపన్న వాగులో చాలా మంచి సదుపాయాలు ఉన్నాయి. ముఖ్యంగా మహిళలకు స్నానం చేయడానికి కానీ, దుస్తులు మార్చుకోవడానికి కానీ తగిన ఏర్పాట్లను చేశారు.
అది కదా,
ఇక్కడ మీరు చూస్తున్నారు జంపన్న వాగులో స్నానమైన చేయొచ్చు, లేదంటే ఈ పైప్స్ స్ప్రింక్లర్ల కింద అయినా మనము స్నానం చేయొచ్చు అన్నమాట. ఘాట్ లాగా ఉంటుందన్నమాట. ఇది చాలా అనుకూలంగా అందరికీ ఉంటుంది. మేము ఈరోజు ఉదయం దర్శించుకొని వెళ్ళాము. ఉదయం జంపన్న వాగులో మునిగి ఇక్కడ స్ప్రింక్లర్ల కింద స్నానం చేసుకొని అమ్మవార్లను దర్శించుకోవడానికి వెళ్ళాము. నాతో పాటు ఇద్దరు మిత్రులు బస్సులో హైదరాబాద్కు చెందిన ఇద్దరు మిత్రులు కూడా వచ్చారు. వారు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. ఇలా గద్దెల వేదిక దారి మనం జంపన్న వాగు నుంచి గద్దెల దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ సాధారణ క్యూ. మేము వెళ్ళేటప్పుడు కొద్దిగా భక్తులు తక్కువగానే ఉన్నారు. మేము ఉదయం 4:15, 4:20కి వెళ్ళామన్నమాట. కాబట్టి భక్తులు చాలా తక్కువగానే ఉన్నారు. మేము అక్కడ క్యూ లైన్లోనే, సాధారణ క్యూ లైన్లోనే వెళ్ళి అమ్మవార్లను దర్శించుకున్నాము.
ప్రధాన క్యూ లైన్ దగ్గర ఉన్న భక్త బృందాన్ని చూడవచ్చు.
చాలా మంచిగా అయింది. క్యూ లైన్లో కూడా చూడొచ్చు, మీరు చాలా తక్కువ మంది ఉన్నారు. బంగారము, కొబ్బరికాయలు ఇంటి దగ్గర నుంచే తీసుకొని వెళ్ళాము. అక్కడ కొద్దిగా రేట్లు అధికంగా ఉంటాయి కాబట్టి మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్తేనే బాగుంటుందన్నమాట. వీళ్ళు నాతో పాటు వచ్చిన మిత్రులు, వీళ్ళు హైదరాబాద్ మిత్రులు. నేను కూడా బంగారాన్ని సమర్పించాను అమ్మవారికి. ఇలా ఇదొక ఆచారం అన్నమాట, నమ్మకం. ఇలా బంగారాన్ని సమర్పించి మనం కోరిన కోరికలు తీరుతాయని నమ్మకం, ప్రగాఢ నమ్మకం.
జంపన్న వాగులో భక్తులు స్నానాలు చేస్తున్న దృశ్యాలు. ఆ? <laughs> అదే కదా.
ప్రధాన క్యూ లైన్ దగ్గర ఉన్న భక్త బృందాన్ని చూడవచ్చు.
ఇట్లనే బెస్ట్ అంట 20 నిమిషాలు.
సమ్మక్క గద్దెను చూడవచ్చు మనం ఇక్కడ. మీరు పెట్టుకోండి. చాలా ప్రాముఖ్యత కలిగిన అమ్మవారు అన్నమాట. కోరిన కోరికలు తీర్చే కల్పతరువు ఈ అమ్మవారు.
అన్న ఇది పట్టుకో,
ఈ గద్దెల మీద కొద్ది రోజులు మాత్రమే ఉండి మళ్ళీ వనవాసం చేస్తారన్నమాట.
కొబ్బరికాయ పట్టుకో.
చిలకల గుట్టకి వెళ్ళిపోతారన్నమాట. ఆ చిలకల గుట్టకు వెళ్ళిన తర్వాత కూడా మనం ఇక్కడ అమ్మవారికి బంగారం, ఇక్కడ బెల్లంని బంగారంగా కొలుస్తారన్నమాట.
నేను పెడతాలే.
మహిమ కలిగిన వనదేవతలు.
చాలా ఆనందం. చాలామంది భక్తులు తమ వెంట బంగారాన్ని తీసుకొని వచ్చి అమ్మవారికి సమర్పించడం ఇక్కడ ఒక ఆనవాయితీ. చూడొచ్చు, తల్ల మీద ఇక్కడ బెల్లాన్నే బంగారంగా కొలుస్తారన్నమాట. ఆ బంగారాన్ని సమర్పిస్తారు అమ్మవారికి. ఆ బంగారాన్ని సమర్పించి అది మళ్ళీ వాళ్ళకే ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చి కొంత అందరికీ బంధువులకు, స్నేహితులకు పంచుతారన్నమాట. ఇలా పంచడం ఇక్కడ ఒక ఆనవాయితీ. ఒక జన జాతర, తెలంగాణ కుంభమేళాగా చెప్పవచ్చు అన్నమాట. చాలా గవర్నమెంట్ కూడా మంచి ఏర్పాట్లు చేసింది ఈ సంవత్సరం. గవర్నమెంట్ కూడా ఆ గద్దెల మీద బాగా రాతి శిల్పాలతో అలంకరించి చాలా బాగా చేశారు. ఒక్కసారైనా వీలుంటే దర్శించుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఇలా అమ్మవారికి బంగారాన్ని సమర్పిస్తారు. బంగారం అంటే ఇక్కడ బెల్లం. కొందరు తమ నిలువెత్తు బెల్లాన్ని, తమ తూకం ఎంత ఉంటే అంత బెల్లాన్ని కూడా అమ్మవారికి సమర్పిస్తారన్నమాట. అలా ఇలా ఓ గద్దెను మనం చూసుకుంటూ వెళ్ళొచ్చు అన్నమాట. లోపలికి వెళ్ళేసి అది కూడా చూపిస్తే లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు సమ్మక్క అమ్మవారి గద్దె దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ లోపలికి వెళ్ళేసి అక్కడ లోపల కూడా చూపిస్తాం ఆ గద్దె ఎలా ఉంటుంది. చాలా చాలా బాగుంది. మాకైతే చాలా మంచి దర్శనం జరిగింది. ఇలా అమ్మవారి గద్దె ఆ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, అది అమ్మవారి గద్దె. దానికి మనం చేసుకున్న బంగారాన్ని తనకు ఇచ్చేసి మనం ఇంటికి తెచ్చుకుంటాం అన్నమాట. కొంత క్రౌడ్ మాత్రమే ఉంది. లాస్ట్ 3-4 డేస్తో పోల్చుకుంటే తక్కువ క్రౌడ్ ఉంది. క్రౌడ్ కూడా ఉంది, తక్కువ క్రౌడ్ ఉంది.
ఇలా ఒక్కొక్క అమ్మవార్లను దర్శించుకుంటూ నాలుగు గద్దెలు ఉంటాయి. నాలుగు గద్దెలను మనం దర్శించుకుంటూ వెళ్తాం.
ఇప్పుడు అదే చేస్తున్నారు అక్కడ.
ఒక గద్దె తర్వాత ఇంకో గద్దె దర్శించుకుంటూ వెళ్తుంటాం అన్నమాట మనం. ఈ లోపల ఈ సారక్క గద్దె లోపలికి రాగానే లోపల చూడవచ్చు, అమ్మవారిని దర్శించుకున్నాము. ఇలా నాలుగు గద్దెలు ఉంటాయి. నాలుగు గద్దెలను మనం దర్శించుకుంటే మనకంతా మంచి జరుగుతుందని మనకున్న ప్రగాఢ నమ్మకం. ఇలా భక్తులు వారి కోరికలు తీరడం వల్ల ఇంకా ఆ బంగారాన్ని సమర్పించుకుంటూ ఇంకా కోరికలు కోరుకోవడము ఇక్కడ ఒక ఆనవాయితీ అన్నమాట. సౌకర్యాలు కూడా చాలా బాగా ఉన్నాయి. వీలైతే ఇవి దర్శించుకోవచ్చు.
లేడీస్ లేడీస్ జర నూకురు అమ్మ కొద్దిగా రండి మీరు. ఈ నూకులాడకు మీకు ఇబ్బంది అయితే మరి నూకుతా ఉన్నారు.
రాతి మీద చెక్కిన అనేక పురాతన సాంప్రదాయాన్ని ప్రతిబింబించే గుర్తులు చాలా ఉన్నాయి. ఆ రాతి మీద, పాలరాతి మీద చాలా ఉన్నాయి. ఇక్కడ ఇంకో గద్ద అమ్మవారి గద్దెను చూడవచ్చు.
ఆ గద్దెలు దర్శించుకున్న తర్వాత బయట ఎలా ఉంటుందనేది చూపిస్తున్నాను. బయట కూడా ఖాళీ ప్లేస్ చాలా ఉంటుంది, బాగా దర్శించుకోవచ్చు. ఎదుర్కోళ్ళు కోళ్ళను అమ్మవారికి సమర్పించుకుంటారు. అలా కోళ్ళను ఎదురేస్తారు. ఎదురుకోళ్ళు ఇవ్వడము సమ్మక్కకు సారక్కకు. అలా నేను కూడా ఇచ్చాను. మనం మొక్కుకొని అలా ఎదుర్కొలు ఇస్తే మనకు అనుకున్నవి నెరవేరుతాయని నమ్మకం.
వీడియోలో ఉంది, రాలేదా?
జై సమ్మక్క సారలమ్మ, జై తెలంగాణ. ప్రభుత్వం చాలా మంచి ఏర్పాట్లు చేస్తుంది.